తి పండుగ సందర్భంగా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని నవాపేట ప్రాంతంలో మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్య వెంకట రవికుమార్ ప్రోగ్రాం చైర్పర్సన్ చలువాది వెంకటేశ్వర్లు పాల్గొని వాసవి క్లబ్ నెల్లూరు సిటీ సభ్యులతో కలిసి ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు ఈ సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్య వెంకట రవికుమార్ మాట్లాడుతూ వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ఆధ్వర్యంలో రెండవ సంవత్సరం జరిగిన ముగ్గుల పోటీల్లో ఆరు సంవత్సరాల చిన్నారి వయసు నుంచి డెబ్బై సంవత్సరాల వృద్ధుల వరకు ముగ్గుల పోటీల్లో పాల్గొని వారి నైపుణ్యాన్ని ప్రదర్శన చూసుకుంటే ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు సంక్రాంతి పండుగల్లో మహిళలు ఎంతో ఆనందంగా ముగ్గులు వేశారని సంతోషం వ్యక్తం చేశారు అనంతరం క్లబ్ నెల్లూరు సిటీ సెక్రటరీ పాదత్తి బాలాజీ మాట్లాడారు శ్రీ రంగనాథ్ నగర్ ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది ఇటువంటి కార్యక్రమం వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యము మరియు రంగనాథ్ నగర్ వాస్తవుల ఆధ్వర్యంలో రెండో సంవత్సరం ఈ కార్యక్రమం జరిపించాం పోయిన సంవత్సరం ఒక డెబ్బై ఐదు మంది మహిళా మూర్తులు పాల్గొన్నారు ఈ సంవత్సరం దానికి డబల్ నూట నలభై మంది పైన మహిళా మూర్తులు పాల్గొనడం చాలా సంతోషం రేపు సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుతుంది ఇటువంటి కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే చాలా మంచి మనస్సు సుమ షాపింగ్ మాల్ మరియు పెరిమాల్ సిల్క్స్ వారి యొక్క అధినేతలు బయ్య వాసు గారు మరియు బయ్య రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది అదే వారి యొక్క గొప్పతనం మాములుగా కొన్ని ప్రైజులు పెడతాం కాకుండా అందరికీ ఇవ్వడం ఎందుకంటే ప్రతి ఒక్కరూ ముక్కు చాలా చక్కగా వేశారు వాటిల్లో కొన్ని ముక్కుల్ని సెలెక్ట్ చేసి ఒకటో ప్రైజ్ నుండి ఆరో ప్రైజ్ వరకు ఇవ్వడం జరుగుతుంది అది వారి ప్రతిభను చూసి అనేది కాకుండా ఉన్న ముక్కుల్లో కొద్దిగా బాగా వేశారు వారందరికీ కూడా మన కృతజ్ఞత తెలియజేస్తున్నాం కొత్త వాళ్ళు వేయలేరు కాదు వాళ్ళు కూడా బాగా వేశారు అందుకని వారికి కూడా ప్రతి ఒక్కరికి ఈ మహిళామూర్తులకి సుమస్సు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో బహుమతి ఇవ్వడం చాలా సంతోషం ఈ యొక్క కార్యక్రమాలు ఎన్నింటికో వాసు గారు రవి గారు మేము తట్టుగా ముందుంటారు వారికి కూడా మా క్లిప్ తరఫున రంగనాథన్ నగర్ వాస్తవల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తె తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి భయ్య రవికుమార్ గారి ధర్మపత్ని మల్లిక గారు మరియు సింహకొరి వాణిజ్య మండలి అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరామ్ సురేష్ గారి భార్య ధర్మపత్ని పుష్పలత గారు మరియు క్లబ్ నెల్లూరు సిటీ ప్రెసిడెంట్ చలవాతి నాగేశ్వరరావు గారు ధర్మపత్ని రజనీ కలెక్షన్స్ అంటే టాప్ నెల్లూరులో స్టోనస్ పట్టు మొత్తం మీద రజనీ కలెక్షన్స్ టాప్ రజనీ గారు ఈ యొక్క న్యాయ నిర్ణయితులుగా ఉంటూ వారిని సెలెక్ట్ చేశారు ఈ యొక్క ముక్కుల్లో చిన్న పాప నుంచి డెబ్బై ఏళ్ళ మహిళ వరకు వేయడం చాలా గర్వంగా మేము తెలియజేస్తున్నాం ఇటువంటి కార్యక్రమాలు మన తరఫున చాలా చాలా జరుగుతాయని కూడా మనస్ఫూర్తిగా ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి ముగ్గుల పోటీకి నన్ను అతిథిగా పిలిచినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే వాస్తవం చెప్తున్నాను అసలు అన్ని రోడ్లు కానీ ఇళ్ళ ఇల్లులు కానీ వాళ్ళ మధ్య ఉన్న సఖ్యత కానీ చూసి చాలా ఆనందం వేసింది చాలా ఆనందంగా ఉంది ఇంత ఇంత చక్కని పోగ్రాన్ని ఏర్పాటు చేసిన వాసవి క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ముగ్గులు కూడా పరిశీలించడం జరిగింది చిన్న పాప దగ్గర నుంచి ఒకటో క్లాస్ అవుతుందంట భవ్యశ్రీ ఈ ఊరు కాకపోయినా కూడా ముగ్గుల పోటీ జరుగుతుంది అంటే ఆ పాప ఆ ఊరు నుంచి వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల ఒక వృద్ధురాలు వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది కాబట్టి ఇటువంటి నైపుణ్యాన్ని వెలిగితీస్తూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్న వాసవి క్లబ్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు వారికి థ్యాంక్స్ తెలియజేస్తూ ఉన్నాను జైవాసవి ఈ నెల్లూరు నగరంలో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ అనే క్లబ్ని స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది ఈ రెండవ సంవత్సరంగాను రెండోసారి ఈ నగర్ వాస్తవ్యులతో కలిసి మేము నడుస్తూ వాస్తవీ క్లబ్ మరియు మాకు ప్రోత్సాహంగా ప్రోత్సహిస్తూ సుబ్బమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఎంతో మాకు సహకరిస్తున్నారు ఈ సంవత్సరం పూర్తిగా సుబ్బమస్తు షాపింగ్ మాల్ పెరుమాల్ సిల్క్స్ సంస్థల అధినేతలు భయ వాసు గారు భయ రవికుమార్ గారు మాకు సహాయ సహకారాలు పూర్తిగా అందించి ఈ నగర వాస్తవ్యులతో కలిసి జరుగుతున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి బహుమతులుగా మొత్తం స్పాన్సర్స్గా వాళ్ళే ఇస్తూ ఇవ్వడం జరిగింది ఈ ఈ కార్యక్రమాన్ని ఈరోజు నూట ముప్పై మంది పార్టిసిపెంట్స్తో జరిపాము దీనిలో ఈ కార్యక్రమం నందు ఆరేళ్ల పాప దగ్గర నుంచి డెబ్బై సంవత్సరాల పాప పెద్దవాళ్ళ వయసు వారు వాళ్ళు పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు మేము చుక్కల ముగ్గులు అని చెప్పినా కానీ వాళ్ళు ఆర్ట్లు పరంగా వేశారు ప్లస్ సుబ్బమస్కూర్ షాపింగ్ మాల్ పెరుమాళ్ళు సిల్క్స్ వాసీ క్లబ్ని అన్నిటిని కలిపి కూడా ముగ్గులు వేసి వాళ్ళ యొక్క ప్రతిభను చూపించడం జరిగింది అవి చూస్తే ఎంతో ముచ్చటేసింది మనం చెప్పటము చుక్కల ముక్కులని చెప్పినా కానీ వాళ్ళ కళా నైపుణ్యంతో మనల్ని ఎంతో ఆకట్టుకోవటం జరిగింది వాళ్ళకి మేము సవినంగా వాళ్ళకి కన్సలేషన్ అయినా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం జడ్జెస్ని